హాయ్ దోస్తులు, ఇవాళ నిమ్మకాయ తొక్కు కలుపుతున్నా. నిమ్మకాయ తొక్కులా కలిసే ఐటమ్స్లు నేను చెప్పుతున్నా. ఇగో పల్లి నూనె కాగబెట్టిన. పల్లి నూనె కాగబెట్టినాక ఇంట్లో మెంతులు వేసిన, ఇంట్లో ఆమాలు వేసిన, ఇంట్లో ఎల్లిగడ్డలు వేసిన. ఇక ఎల్లిగడ్డల ముద్ద కొద్దిగా గోరువెచ్చని నూనెలనే ఎల్లిగడ్డల ముద్ద వేయాలి. వేసినాక ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత గోరువెచ్చని నూనెలో వేసినాక ఇట్లా కలబెట్టి చల్లగా ఆరినాక కలపాలి.
కలపాలి.
కలిపినాక ఇందులో ఆవాల పొడి, మెంతుల పొడి పోయాలి. గమాల్లో నిమ్మకాయ వక్కలు ఇక ఇట్లా వేయాలి.
కలిపి పెట్టుకున్న నిమ్మకాయ.
ఇట్లా వేసినాక
ఇంతకుముందు కోసి పెట్టుకున్నాను.
ఇంతకుముందే కోసి పెట్టుకున్నా. ఇంతకుముందే కోసి పెట్టుకొని ఇప్పుడు తొక్కు కలిపేటప్పుడు ఇవన్నీ ఇందులో వేయాలి.
ఒక 2 రోజుల ముందు కోసి పెట్టుకున్నాను.
2 రోజులకు ముందు కోసి పెట్టినాక 2-3 రోజుల వరకు మంచిగా ఊరినాక అక్క మెత్త పడ్డాక ఈ తొక్కు కలిపితే మంచిగా ఉంటుంది. మసాలాలు, నూనె, ఆవాల పొడి, మెంతుల పొడి అన్నీ వేసి మంచిగా కలిపి సీసాలకు ఎత్తుకొని ఎత్తుకెత్తు నూనె పోసుకోవాలి. తొక్కు చెస్ట్ వస్తుంది, మంచిగా రుచిగా ఉంటుంది. ఇక మొన్న 5 రోజులకు ముందు వక్కలన్నీ కోసిన, నిమ్మకాయ వక్కలన్నీ కోసి సీసాలకు ఎత్తిన, పక్కకెట్టిన. పక్కకెట్టి 5 రోజుల తర్వాత మెత్తగా అయినాక ఇవాళ తొక్కు కలుపుతున్నా. ఇగో ఇంట్లో కారపొడి పోస్తున్నా. తగినంత కారపొడి పోసుకోవాలి. తగినంత కారపొడి పోసుకున్నాక పట్టిన ఇక మిక్సర్లో పట్టి ఇగో ఇంట్లో పోస్తున్నా చూడు. ఇంట్లో పోసినాక ఇది మంచిగా బాగా కలిపినాక ఆయనతో సీసాలకు ఇంట్లో నిమ్మకాయ వక్కలలో పోయాలి. పోసి మంచిగా కలబెట్టాలి. కలబెట్టి కొద్దిగా అంత కలిసినాక మంచిగా చూడు, ఇలా పోస్తున్నా చూడు. ఇలా పోసి కలిపిన తర్వాత ఇలా పోయాలి. ఇలా పోసి మంచిగా కలిపి మళ్ళీ ఉప్పు చప్పగా ఉందా ఖరాగా ఉందని సైజు చూడాలి. సైజు చూసినాక ఇక మళ్ళీ కరెక్ట్ ఉన్నమాట అయితే డబ్బల సీసాలకు ఎత్తుకోవాలి. ఇక కరెక్ట్ లేకపోతే ఎత్తుకుంటే తొక్కు పనికిరాదు, బూజు వస్తుంది, తొక్కు అంతా ఖరాబ్ అయిపోతుంది. తొక్కు మంచిగా ఎంత మంచిగా చేసుకుంటే మనకు అంత మంచిగా రుచి ఉంటుంది, అన్ని రోజులు మంచిగా ఆగుతుంది. తొక్కు మంచిగా తగినంత మంచిగా కలుపుకోవాలి. ఇట్లా సీసా మడత మందకి ఎత్తుకోవాలి. మడత మనే కానీ సీసాలే కానీ ఎత్తుకుంటే ఈ మంచిగా పదన లేని చెంచా బట్టి తీసుకొని ఒక పక్కకు పెట్టుకొని తొక్కేసుకోవాలి.
సంవత్సరం.
సంవత్సరాల కావన ఆగుతుంది. ఇక లేకపోతే పదన చెంచా పెట్టింది అనుకో ఆగది, తొక్కు ఆగది, ఖరాబ్ అయిపోతుంది. తొక్కు నోట్లో పెట్టాలి.
మాట్లాడు.
ఇక తొక్కు అంతా ఇట్లా కలపాలి. ఇట్లా కలిపినాక ఇట్లా సీసాలకు మంచిగా ఇట్లా ఎత్తుకోవాలి. తడి లేకుండా, తడి లేకుండా ఎత్తుకొని తర్వాత చెంచాతోని వేసుకోవాలి. తడి లేని చెంచాతోని వేసుకుంటే.
మాట్లాడు.
ఇగో మా పిల్లలు తొక్కు కలిపిన గమాల మంచిగా అన్నం తినంటే బాగా ఇష్టం. ఇంకా ఇలా తొక్కు కలిపిన గమాల అన్నం వేసిన మంచిగా కలబెడుతున్నా. కలబెట్టి మా పిల్లలకు మనిషికి ఒక్క
అను.
మా నాన్నమ్మ చేసిన తొక్కు సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి.